హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్. మీరు చూస్తున్నారు BDR electrical Telugu. Friends, మనం ఒక సిరీస్ బోర్డ్ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఒక సిరీస్ బోర్డు తయారు చేసుకోవడానికి మనకైతే ఒక 4-వే బాక్స్ అనేది కావాలి. నేనైతే ఈ 4-వే బాక్స్ అనేది ఒక ప్లాస్టిక్ బాక్స్ అనేది తీసుకోవడం జరిగింది. మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. కింద బాక్స్ వస్తుంది, పైన వచ్చేసి సీట్ టైప్ అయితే వస్తుంది, క్యాప్ లాగా ఉంటుంది. ఈ విధంగా అయితే తీసుకోవాలి. అదేవిధంగా మనకు వచ్చేసి ఒకటి 5 పిన్ చాకెట్ అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా 3 పిన్ చాకెట్ అనేది కూడా తీసుకోవచ్చు. నేనైతే 6 amps 5 pin socket అనేది తీసుకున్నాను. మనకు 5 పిన్ చాకెట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే 6 amps ఒక స్విచ్ అనేది తీసుకున్నాను. చూసారు కదా, స్విచ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు స్విచ్ టైపు హోల్డర్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనం బోర్డుకు అనేది ఫిట్టింగ్ చేసుకుంటాం కాబట్టి మనకు స్విచ్ టైపు హోల్డర్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది అనేది ఒకటి తీసుకోవాలి. ఫ్రెండ్స్, మనం దీన్ని అయితే మనం ఈ బోర్డుకి అయితే మీరు చూసారు కదా, చాకెట్, స్విచ్, అలాగే మనకు బల్బు యొక్క హోల్డర్ అనేది ఇక్కడ ఈ బోర్డుకి అయితే ఫిట్టింగ్ అయితే చేసుకున్నాం. ఫిట్టింగ్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే మనం కనెక్షన్ అనేది ఏ విధంగా ఇవ్వాలనేది తెలుసుకుందాం. ముందుగా మనం ఈ విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. ముందుగా వచ్చేసి నేను చాకెట్ అనేది ఫిట్టింగ్ చేస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్, ఈ చాకెట్, స్విచ్, హోల్డర్ అనేది ఫిట్టింగ్ చేసిన తర్వాత మనకు బోర్డు యొక్క సీట్ అనేది మనకైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, మన లోపల సైడ్ అయితే మనం వైరింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మెయిన్ అండి. మనకు మెయిన్గా అయితే ఈ వైరింగ్ అనేది చూసుకుంటే మీరు ఈజీగా అయితే మళ్ళీ అయితే చేసుకోవచ్చు. ఈ వైరింగ్ అనేది చూసినట్టయితే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీనిలో ఏమేమి వైరింగ్ కనబడతాయి అని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి సీట్కి వచ్చేసి కింద బాక్స్ అయితే వస్తుంది. బాక్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ఇటు సైడ్ అనేది హోల్డ్ చేసుకోవాలి. మనకు మెయిన్ లైన్ అనేది ఇటు నుండి అయితే వస్తుంది. దీనికి వచ్చేసి నేనైతే ఒక ప్లగ్ వైర్ అనేది తీసుకున్నాను. ఈ ప్లగ్ వైర్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి ఒక 60-70 రూపాయలు అయితే ఉంటుంది. లేకుంటే మీరు నార్మల్ వైర్ కూడా వేసుకోవచ్చు. రెడ్ అండ్ బ్లాక్ అనేవి వేసుకొని దానికి ఒక ప్లగ్ అనేది పెట్టుకుని కూడా సప్లై తెచ్చుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే దీన్నైతే ఇస్తున్నాను. దీన్ని చూసుకున్నట్టయితే మనకు ఈ వైర్లో వచ్చేసి మనకు 3 కోర్లు అయితే వస్తాయి. ఒకటి వచ్చేసి ఫేసు, న్యూట్రల్, ఇది వచ్చేసి ఎర్త్ అండి. మనకి ఎర్త్ అయితే మనం కంపల్సరీ తెచ్చుకోవాలి. ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు మనకి ఎర్త్ అనేది ఉపయోగపడుతుంది. మనకు ఎంసీబీలు అనేది లేకుంటే ఆర్సీబీలు అనేది ట్రిప్ అవ్వడానికి ఈ ఎర్త్ అనేది మనకు సహాయపడుతుంది. ఈ సేఫ్టీ ఫీచర్ అండి ఇది. అయితే కంపల్సరీ అయితే వేసుకోవాలి మీరైతే. ఫ్రెండ్స్, ఇక్కడ ఫేస్ న్యూట్రల్ ఉంది కదా, ఈ ఫేస్ న్యూట్రల్ అయితే ఫస్ట్ అయితే ఇక్కడ కనెక్షన్ అయితే ఇస్తాను. తర్వాత లోపల వైరింగ్ అనేది చేసుకుందాం మనం.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఫేస్ వైర్ అయితే వచ్చింది కదా, ఈ ఫేస్ వైర్ అనేది మనం స్విచ్కి అయితే కనెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్కి అయితే మనం ముందైతే ఇక్కడ సప్లై అనేది ఇచ్చుకోవాలి. ఈ ఫేస్ లైన్ అనేది మనం స్విచ్ వేసినప్పుడు ఆ చాకెట్లో ఒకటి పవర్ అనేది వెళ్తుంది కాబట్టి అయితే ముందు మనం సప్లై అనేది ఇక్కడ ఇచ్చుకున్నాం. కొద్దిగా వైర్ అనేది బయట తీసుకుంటున్నాను. ఇక్కడ ఫేస్ అనేది ఇక్కడ స్విచ్ అయితే ఉంది కదా, ఈ స్విచ్కి అయితే మనం ఇక్కడ సప్లై అనేది తీసుకున్న స్విచ్కి అయితే ఇక్కడ సప్లై అనేది ఇచ్చాను. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎర్త్ వైర్ ఉంది కదా, గ్రీన్ వైర్ ఎర్త్ అనేది ఇక్కడ చాకెట్లో పైపింగ్ ఉంది కదా, పెద్ద పిన్ను, ఆ పెద్ద పిన్కి అయితే ఈ ఎర్త్ అనేది ఇక్కడ ఇచ్చేసుకున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు న్యూట్రల్ వైర్ ఉంది కదా, న్యూట్రల్ వైర్ అనేది మనమైతే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ హోల్డర్ ఉంది కదా, హోల్డర్కి అయితే మనం ఒక పోల్కి అయితే మనం ఇక్కడ ఇచ్చేసుకోవాలి. కింది వైపు అయినా కానీ మీది వైపు అయినా కానీ, మీదికైనా కానీ కిందికైనా కానీ ఒక సైడ్ అయితే మనం ఈ న్యూట్రల్ వైర్ అనేది ఇక్కడ హోల్డర్కి అయితే ఇచ్చుకోవాలి. ఇంకా నేను హోల్డర్కి అయితే ఒక సైడ్ అయితే ఇస్తూ ఉన్నాను చూడండి. ఇటు సైడ్ అయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవడం జరిగింది. న్యూట్రల్ అనేది హోల్డర్కి అయితే ఒక సైడ్ ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ స్విచ్ నుండి మనం స్విచ్ చేసినప్పుడు సప్లై అనేది మనకి ఇక్కడ చాకెట్లోకి అయితే వెళ్తుందండి. ఈ చాకెట్ ఉంది కదా, ఈ చాకెట్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ నుండి ఫేస్ అనేది ఇక్కడ నేను చాకెట్ యొక్క లైన్కి అయితే తీసుకుంటాను. నేను స్విచ్ నుండి చాకెట్కి అయితే లైన్ అనేది ఈ స్విచ్ ద్వారా స్విచ్ వేసినప్పుడు మనకు సప్లై అనేది చాకెట్లోకి వెళ్ళాలి కాబట్టి ఒక చిన్న లూప్ లైన్ అనేది ఇక్కడ స్విచ్ నుండి చాకెట్కి అయితే తీసుకుంటున్నాను. ముందుగా అయితే నేను స్విచ్కి అయితే ఒక సైడ్ అనేది ఫిట్టింగ్ చేసుకుంటున్నాను చూడండి.
ఇటు సైడ్ జాకెట్కి అయితే లైన్ అనేది ఉంటుంది. ఇక్కడ లైన్ అంటే మనకు ఫేస్ అండి. ఆ ఫేస్కి అయితే స్విచ్ నుండి ఫేస్కి అయితే వెళ్ళాలండి. ఈ విధంగా నేను ఇక్కడ ఇచ్చేసుకుంటున్నాను కనెక్షను. ఓకే, మనకు ఇక్కడ ఫిట్టింగ్ అనేది అయిపోయింది. అదేవిధంగా మనకు సప్లై సిరీస్ ద్వారా ఈ జాకెట్ నుండి మనకు ఇక్కడ హోల్డర్ ఉంది, ఆ హోల్డర్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి మనకు ఫేస్ లైన్ అనేది తీసుకుందాం. ఇలాంటి ఒక వైర్ని అయితే రెడ్ వైర్ అనేది ఈ విధంగా అయితే కలుపుకుంటాను. ఫ్రెండ్స్, ఇక్కడ స్విచ్ మనం ఆన్ చేసినప్పుడు ఫేస్ అనేది చాకెట్లోకి వెళ్ళి ఈ సాకెట్లో మనం వైర్లు బయట తీసుకొని సిరీస్ చేసుకుంటాం కాబట్టి అక్కడ నుండి మనకు ఇక్కడ ఫేస్ అనేది మళ్ళీ ఇక్కడ హోల్డర్లోకి వచ్చి మనకు సప్లై అనేది కంటిన్యూ అనేది చూపిస్తుంది. అప్పుడు మనకు బల్బ్ అనేది వెలుగుతుంది. వెలిగినప్పుడు మనం అయితే ఏ వస్తువు అనేది చెక్ చేస్తామో అది బల్బు వెలిగినట్టయితే ఆ వస్తువు అనేది కరెక్ట్ అవుతున్నట్టు, ఆ బల్బ్ అనేది వెలగకపోతే కంటిన్యూటీ అనేది చూపిస్తారని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ చాకెట్ నుండి మళ్ళీ ఇక్కడ మీకు చూపిస్తున్న హోల్డర్ ఉంది కదా, ఈ హోల్డర్కి అయితే వస్తుంది సప్లై అనేది. ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. ఇదంతా ఫిట్టింగ్ అయినాక మళ్ళీ ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడొచ్చు మళ్ళీ. సారీ, ఇక్కడ ఊడిపోవడం జరిగింది, టైట్ అయితే అవ్వట్లేదు, మళ్ళీ చేస్తాను. ఓకే, మనకు కనెక్ట్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని అయితే ఒకసారి చూద్దాం. లైన్ అనేది చూడండి, ఇక్కడ స్విచ్ నుండి మనకు ఈ స్విచ్ హోల్డరు సాకెట్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం లైన్ అనేది మెయిన్ లైన్ అనేది ఇక్కడ స్విచ్కి అయితే ఒక సైడ్ అనేది ఇచ్చుకోవడం జరిగింది. అక్కడ నుండి స్విచ్ మనం ఆన్ చేసినప్పుడు సప్లై స్విచ్ నుండి ఇక్కడ చాకెట్లోకి అయితే వెళ్తుంది. చాకెట్ నుండి మనం బయటికి రెండు ఒక ప్లగ్ అనేది తీసుకొని మనం సిరీస్లో చెక్ చేస్తాం కదా, ఇక్కడ సిరీస్ అయిపోయి మనకి ఇక్కడ నుండి మళ్ళీ చాకెట్ ఒక సైడ్ నుండి ఇక్కడ హోల్డర్లోకి అయితే వస్తుంది. హోల్డర్ మనకు వెలగాలంటే నోట్లు కంపల్సరీ ఉండాలి కదా. ఇక్కడ ఫేస్ లైన్ డైరెక్ట్గా మనం నోట్లు అనేది ఇక్కడ హోల్డర్కి అయితే తీసుకున్నాం, డైరెక్ట్ తీసుకున్నాం. ఇక్కడ మనకు ఒక ఫేస్ లైన్ అనేది ఇట్లా స్విచ్ ద్వారా ఈ చాకెట్ నుండి మనకు రెండు వైర్లు బయట తీసుకొని సిరీస్ కలుపుకుంటాం కదా, ఆ సిరీస్ నుండి అక్కడ టచ్ అయిపోయి మనకు మళ్ళీ హోల్డర్లోకి అయితే వచ్చి మనకు సిరీస్ కంటిన్యూ అనేది చూపిస్తుంది. ఇక్కడ గ్రీన్ వచ్చేసి మనకు ఎర్త్ అండి. ఎర్త్ అయితే నేను తీసుకున్నా, మీరు కూడా వాడితే వాడచ్చు. ఎర్త్ అనేది మనకు దీనిలో అయితే సిరీస్లో అయితే వాంటెడ్ అయితే ఉండదు, కాకపోతే సేఫ్టీ ఫీచర్ అని సేఫ్టీ కోసం అయితే ఉంటే బెటర్ అని తీసుకున్నాను. ఇక్కడ మనకి ఈ విధంగా సింపుల్గా అయితే ఉంటుంది. ఒకసారి చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూద్దాం. సరే మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఫేస్ లైన్ అనేది మనం ఫేస్ న్యూట్రల్ అంటే మనకు బ్లాక్ వైర్ న్యూట్రల్, రెడ్ వైర్ వచ్చేసి ఫేస్ అండి. నేను బ్లాక్ వైర్ అనేది డైరెక్ట్ ఇక్కడ హోల్డర్కి అయితే ఒక సైడ్ అనేది ఫిట్టింగ్ చేసుకున్నాను. ఈ రెడ్ వైర్ వచ్చేసి మనకు హోల్డర్ పక్క ఇప్పుడు స్విచ్ ఉంది కదా, స్విచ్కి అయితే ఒక సైడ్ అనేది ఫిట్టింగ్ చేసుకున్నాను. ఇన్ సైడ్ అనేది ఫిట్టింగ్ చేసుకున్నాను. మనకు అవుట్ సైడ్ మనం స్విచ్ ఆన్ చేసిన మళ్ళీ సప్లై ఇక్కడ స్విచ్ నుండి హోల్డర్లో అది మన చాకెట్లోకి అయితే వెళ్తుంది. ఈ చాకెట్లో మనం రెండు వైర్లు సిరీస్ చేసినప్పుడు ఇక్కడ నుండి మనకు ఫేస్ అనేది మళ్ళీ ఇక్కడ హోల్డర్లోకి అయితే వెళ్తుంది. హోల్డర్లోకి వెళ్ళి మనకు బల్బ్ అనేది వెలగడం అనేది జరుగుతుంది. చూసారు కదా, మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. దీన్ని అయితే ఇక్కడ ఈ బాక్స్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకు సిరీస్ బోర్డ్ అనేది ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఒకసారి మనం దీన్ని టెస్టింగ్ అనేది చేసుకుందాం. ఒక ఎలోజన్ బల్బ్ అనేది యూజ్ చేయాలి. నేనైతే ఒక 60 what halogen bulb అనేది తీసుకున్నాను. మనకు ఎల్ఈడి బల్బులు అయితే యూజ్ చేయరాదండి, కంటిన్యూటీ కరెక్ట్ చూపెట్టవు. మనకు ఎలోజన్ బల్బ్ అయితేనే కంటిన్యూటీ అనేది కరెక్ట్ అయితే చూపిస్తుంది. మనం చెక్ చేసుకోవాలంటే ఇలాంటి ఒక వైర్ అనేది కంపల్సరీగా మనకు కావాలి. ఈ వైర్ అనేది దీంట్లో ఈ ప్లగ్ ఉంది కదా, ఈ చాకెట్లో అయితే మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ ప్లగ్ అనేది పెట్టుకున్న తర్వాత మనం ఒకసారి కంటిన్యూటీ అనేది చెక్ చేద్దాం. ఇప్పుడు మనకు కంటిన్యూటీ రావట్లేదు, ఎందుకంటే మన స్విచ్ అనేది ఆఫ్లో ఉంది. స్విచ్ అనేది ఆన్ చేసి మనం ఈ విధంగా వైర్ టచ్ చేసినప్పుడు అయితే మనకు బల్బ్ అనేది ఈ విధంగా వెలగడం జరుగుతుంది. అంటే మనకు కంటిన్యూటీ అనేది చూపిస్తూ ఉంది. ఇప్పుడు దీన్ని చెక్ చేస్తాం చూడండి. వీటికైతే ఈ బల్బ్ అనేది ఈ విధంగా పెట్టేసేయాలి. సరే కదా, మనకు కంటిన్యూటీ అనేది చూపిస్తుంది. ఈ బల్బ్ అనేది ఓకే ఉన్నట్టయితే ఇక్కడ మనకు బల్బ్ అనేది, ఈ బల్బ్ అనేది వెలుగుతుంది. ఏ బల్బ్ ఇక్కడ మీరు చూస్తున్న 60 what bulb ఉంది కదా, ఈ బల్బ్ అనేది వెలుగుతుంది. ఈ విధంగా కంటిన్యూటీ చూసినప్పుడు, ఈ విధంగా కంటిన్యూ చూసినప్పుడు చూసినప్పుడు మనకు బల్బ్ అనేది వెలుగుతుంది ఈ విధంగా. సరే కదా, మనం ఇక్కడ బల్బ్ బాగుంది కాబట్టి ఇక్కడ బల్బ్ అనేది వెలుగుతూ ఉంది. అంటే మనం సిరీస్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ సిరీస్ బోర్డు యొక్క కనెక్షన్ అనేది ఏ విధంగా చేయాలనేది ఇంతే సింపుల్గా అయితే మనం ఈ సిరీస్ యొక్క బోర్డు అనేది కనెక్షన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వీడియో కనుక అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి, మళ్ళీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదైతే ఫస్ట్ మెథడ్ అండి. ఇంకో సెకండ్ మెథడ్ ఉంటుంది, అది కూడా కావాలంటే చూపిస్తాను. మనం హోల్డర్ తోటి కూడా తయారు చేసుకోవచ్చు, అది కూడా కావాలంటే మీకు కామెంట్ చేయండి, చూపిస్తాను.